హాయ్ ఆల్. నిండా మునిగినోడికి చల అని పెద్దోళ్ళు అంటారు కదా, సో అదే పద్ధతి అనమాట. వీళ్ళు మరీ దారుణంగా తయారైపోయారు. జనాల్ని ఎలాగా ఫుల్స్ చేస్తున్నామని జనాలకు కూడా తెలుసు, వాళ్ళ చెవుల్లో పెద్ద పెద్ద క్యాలీఫ్లవర్లు పెడుతున్నామని వాళ్ళకు కూడా తెలుసు. మొయ్యడం వాళ్ళకు అలవాటైపోయింది, పెట్టడం మనకు అలవాటైపోయింది అని చెప్పేసి ఈ అన్న తమ్ముళ్ళు అయితే బాగా ఫీల్ అయినట్టున్నారు. అరే నాకు అర్థం కాదు, మీరు యాక్టింగ్ అని పోనీ లాస్ట్ వరకు ఏదో ప్రాంక్ చేశాము అని చెప్పడానికి ట్రై చేసినా ముందు వీడియో ఎలా ఆన్ చేస్తారు? కళ్ళ ముందే వీడియో ఆన్ చేసి తీసుకొస్తున్నట్టు కనిపిస్తుంది. మళ్ళీ పైగా ఆ కర్రీదైతే మధ్యలో నవ్వు కూడా ఆపుకోలేక నవ్వేస్తుంది. మొహానికి చేతులు అడ్డం పెట్టేసుకొని, మొహానికి చున్నీ అడ్డం పెట్టేసుకొని అది ఎర్రి నవ్వు నవ్వుతుంది. మీరు ఆ నవ్వుతున్న బిట్టు కూడా కట్ చేసి మళ్ళీ అయితే ప్లే చేశారనమాట. సో మీరు మీకు కూడా మధ్యలో నవ్వు వచ్చింది, ఆ చోట మీరు కట్ చేసి మళ్ళీ బిట్లు బిట్లు అయితే అంటించేశారనమాట. అరే బ్లడ్ నిజంగా ఒకవేళ జనాలు నమ్మాలన్నా బ్లడ్ పోయింది, యాక్సిడెంట్ అయ్యింది అంటే ముందు వాళ్ళకి అక్కడ బ్లడ్ ఏ కలర్ ఉంటుందో కూడా తెలియదారా? మీ మూర్ఖపు సన్నాసుల్లారా, మూర్ఖపు వెదవల్లారా, బ్లడ్ ఏ కలర్ ఉంటుందిరా? రెడ్ కానీ మెరూన్ కానీ ఉంటుంది కదరా సోంబేరు ఎదవల్లారా. అక్కడ రాసింది ఏంట్రా? బ్లూ కలర్లో రాస్తారా? అసలు blue colour navy blue colour ఉంటుందారా blood? ఏ జంతువుకి కూడా అది ఉండదు కదరా. నువ్వు అంత దారుణంగా ఎలా తయారయ్యారా మీరు? చదువుకున్న ఏదో అంటారు, చదువుకున్న వాళ్ళకంటే చదువు లేని వాళ్ళే ఉత్తములని. మీలాంటి దరిద్రుల్ని చూసిన తర్వాత ఇంకేమీ చెప్పాలనిపించట్లేదు అనమాట. ఆ సామెత కూడా ఆపై బుద్ధి అవుతుందన్నమాట. అసలు ఎలా ఎలా జనాలు నమ్ముతారని మీరు బ్లూ కలర్ వేశారా? సిమెంట్ బస్తాకి వేసినట్టు వేసారు ప్యాచ్లు అయితే. ఎంత దారుణంగా అసలు ప్యాచ్. ఎవరన్నా డాక్టర్ కట్టుకట్టాడంటే నమ్ముతాడరా మీరు కట్టుకునే కట్లు, ఈ అబ్రాస్ కట్లు? ఈ మెరుపుతీగ యాక్టింగ్ పాడుగాను. ఓ అమ్మ, లాస్ట్లో ఓవర్ యాక్టింగ్. నిజంగా మొగుడికి జరిగినా ఏ ఆడది కూడా అంత దారుణంగా అంత రోతగా ఏడవదేమో. ఏమే ఆ భర్తకి జరిగితే ఏడ్చినా ఓ చక్కదనం సోంబేరు మొహందానా. ఆ మనిషికి అవతల మనిషికి వేరే మనిషికి జరిగితే అంతలేసి ఏడుస్తారా? అయినా నీ ఏడుపులో నాకు ఇంకొక మీనింగ్ కూడా కనిపించింది. నువ్వు అంతసేపు కట్లున్నంతసేపు వాడు బాధపడ్డంతసేపు ఏడవలేదు, అది నాటకం అని చెప్పిన తర్వాత ఏడ్చావంటే అది నిజమైతే నువ్వు హ్యాపీగా ఉండేదానివి కదా. అర్రే నేను నిజం అనుకున్నా మీ అమ్మ నేను ఫూల్ని అయ్యానా అని కదే నీ ఏడుపు, నాకు అర్థం కావట్లే, అందుకోసం ఏడ్చావు కదా. వాడికి యాక్ నిజంగా యాక్సిడెంట్ కాలేదు అని నువ్వు బాధపడి ఏడ్చినావు కదా. అంతేగా, అంతే తప్ప వాడు బతికి బయటపడ్డాడని కాదు కదా. అసలు ఈ అప్పటిదాకా లేని కంట్లోంచి ఒక్క చుక్క లేదు, మొహంలో ఏడుపు ఫీలింగ్ లేదు, పైగా మొగుడుతో వాదన పెట్టేసుకుంది. ఆయన పోతా అంటే నేను పంపినా ఇట్లా అవుతుందని నాకు తెలుసా, నేను నేను పంపించేదాన్నా అని చెప్పేసి వాదన పెట్టుకుంది. వీడు ఎప్పుడైతే యాక్టింగ్ అని చెప్పాడో అప్పుడు పొలోమని ఏడుపు మొహం పెట్టేసుకొని ఏడ్చుకుంటుంది. అంటే ఆ మాత్రం అర్థం కాదా జనాలకి?
వీడికి నిజంగా యాక్సిడెంట్ కాలేదని బాధతో ఏడ్చిందని చెప్పేసి ఏడుపు ఆపుకోలేనంతగా ఏడుస్తుంది. మొగుడికి జరిగినా అంతగానో ఏడవరు కదే తల్లి, నువ్వు మరీ పక్కోళ్ళకి జరిగితే కూడా వా ఆ రే ఆ రేంజ్లో ఏడ్చేసావు. నీ వీడియో నువ్వు చూసుకో ఒకసారి, ఎంత చండాలంగా ఉందో. మీ ఎదవ యాక్టింగ్ చూసి అక్కడ పసిపిల్లలు కూడా చాలా సఫర్ అవుతున్నారు. ఇద్దరు ఏమీ తెలియని అభం శుభం తెలియని పసిపిల్లలు. పసిపిల్లలు ఉన్న ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి, సరస్వతీదేవి అలాగా అందరు దేవతలు దేవుళ్ళు కలకల్లాడుతూ ఉంటారంట. కానీ మీ ఇంట్లో పసిపిల్లల్ని కూడా కావాలని ఏడిపిచ్చి ఏడిపిచ్చి మరీ సావగొడుతున్నారు. నిజంగా అసలు డబ్బుల కోసం ఇంత వెధవల్లాగా తయారయ్యారేంట్రా అసలు మీరు? మీ వీడియోకి వ్యూస్ చూసారా ఎంత దరిద్రంగా ఉన్నాయో? ఎందుకో తెలుసా, ఈ మధ్యకాలంలో మీరు చేసే ఎదవ నాటకాలన్నీ అందరం బయట పెట్టేస్తున్నాం అనమాట. అలా బయట పెట్టేసేసరికి జనాలకి మీ మీద ఉన్న అంతో ఇంతో ఫైవ్ పర్సెంట్ ఒపీనియన్ కూడా మొత్తానికే పోయిందనమాట. అందుకోసం జనాలు వీడియోలు చూడడం, మీ వీడియోలు చూడడమే మానేశారు. రిపోర్ట్లు ఒకటి పడుతూ ఉంటాయి కాబట్టి మీకంటూ వ్యూస్ అనేవి ఆటోమేటిక్గా డౌన్ అయిపోతాయి. ఇప్పటికన్నా రియాలిటీలోకి వచ్చి జెన్యూన్గా బతికితే అందరికీ సంతోషం కదా. కానీ మీరు అలా బతకకుండా ఎన్ని రోజులు ఎంతమందిని మోసం చేస్తారా? ఇంతమందిని మోసం చేసి మీరు చివరికి కట్టుకొని ఏమన్నా పోతారా? మీ ఆస్తులు కూడబెట్టేసుకొని అవి ఎంట తీసుకొని ఏమన్నా పోతారా? నగలు పెట్టుకొని పోతారా? నాణ్యాలు పెట్టుకొని పోతారా? ఏం పోతారు? ఎలా అయితే పుట్టామో అలానే పోతాం. అదే శరీరంతో పోతాం, అదే శరీరంతో పుడతాం. అంతకు మించి నువ్వు తీసుకెళ్ళేది ఏమన్నా ఉందా? పోనీ తీసుకెళ్ళేది ఏంటో చెప్పనా? మనం చేసే మంచి, మనతో పాటు ఉన్న పెరిగిన చెడు. సో ఇవి మాత్రమే మనతో పాటు వస్తాయన్నమాట. అవి కంటికి కనపడవు, మన మనసుకి అవతల వాళ్ళ మనసులకి తెలుస్తాయన్నమాట. నాకు తెలిసినంత వరకు అయితే నువ్వు ఎప్పుడు చెడు తప్ప నీలో మంచి లక్షణం అనేది నాకైతే కనిపించలే. అంతకుముందన్నా కాస్త వీడియోల కోసము, లేకపోతే దేని నీ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసము పది మందికి భోజనం పెడుతున్నా అని నాలుగు రకాల వంటలు అయితే చేసి తీసుకెళ్ళి పెట్టేవాడివి. ఈ మధ్యకాలంలో నీ రోత వీడియోల మీద, నీ దిక్కుమాలిన వీడియోల మీద కాన్సన్ట్రేషన్ తప్ప నలుగురికి తిండి పెడదామనే ఆలోచన కూడా నీకు రావట్లేదు. అంటే నీ నీకు నీ మీద అసలు ఏ మాత్రం ఇంట్రెస్ట్ కూడా లేక జనాలు వీడియోలు అనేవి చూడనే చూడట్లేరు, స్కిప్ చేసి పడేస్తున్నారు. దానివల్ల నీకు వ్యూస్ తగ్గిపోయాయి, నీకు వాల్యూ కూడా లేకుండా పోయింది. ఆఖరికి నిన్న ఫస్ట్ మిలియన్కి పైగా వెళ్ళిపోయిన మ్యారేజ్ వీడియో మళ్ళీ రెండోసారి అప్లోడ్ చేస్తే మళ్ళీ పోతుంది అనుకొని పెట్టి చచ్చావు. తిప్పి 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 కొడితే నాలుగైదు గంటల్లో రెండు వేల నుంచి మూడు వేల వ్యూస్ మాత్రమే వచ్చి చచ్చాయి. ఇంకా ఛానల్ డౌన్ అయిపోతుందని నీకు అర్థమయ్యి ఆ వీడియోని డిలీట్ చేసావు. ఎన్ని వీడియోలు మారుస్తావురా, ఎన్ని వీడియో డిలీట్ చేస్తావు? అయినా ఆ దేబ్యపు మొహం గాడికి, వాడికి నీ అన్న అనేవాడికి చెప్పు, సిగ్గన్నా లేదా?
ఏందా ఓవర్ యాక్షను? ఓ అబ్బా, తాగినోడు పడిపోతున్నంత ఘోరంగా మీద పడిపోయాడు స్టార్టింగ్ అయితే. అసలు యాక్సిడెంట్ అంటే అవతల వాళ్ళు నమ్మాలని చాలా ట్రై చేసి చచ్చావు, కానీ నీ చేతికున్న కలరు, నీ తలకున్న కలరు చూడంగానే జనాలకు అర్థమైపోయింది మీ అంత ఎర్రిపప్పగాళ్ళు ఇంకెవరు ప్రపంచంలో లేరు అని చెప్పేసి. సోంబేరు మొహాలారా, సోంబేరు మొహాలని. ఎవడైనా అబద్ధం ఆడితే అతికినట్టు ఉండాలని పెద్దోళ్ళు అంటారా దరిద్ర పెదవల్లారా. అది కూడా నేర్చుకొని చావలేదేరా. అబద్ధం ఆడితే యాడో కాడ ఒక చిన్న ముక్కో లేకపోతే ఏదో మూలకో అతుక్కొని ఉండేటట్టన్నా కనిపిస్తుంది. మీ బతుకులకు అది కూడా చేత కాదేరా. క్లియర్ కట్గా జనాలకు అర్థమైపోతుంది మీరు అబద్ధాలు ఆడుతున్నారు, మీరు మోసాలు చేస్తున్నారని చెప్పేసి. పనికి మాలిన వల్లారా, ఎప్పుడు మార్చేస్తారో ఏమో. నిజంగా నాకైతే వీళ్ళ చూసి చూసి నీరసం వస్తుంది, చూడాలని కూడా నాకు అనిపించట్లేదు. నేను నా పెళ్లి వీడియో చూసి కొద్దిగా చూసి స్కిప్ చేసి పడేశాను. ఏమన్నా వీళ్ళు ఏమన్నా అతిలోక సుందరి, జగదేక వీరుడు అతిలోక సుందరి అని ఫీల్ అవుతున్నారా? అలా కాళ్ళ గోళ్ళకు కూడా సరిపోరు వీళ్ళ బతుకులు. వీళ్ళు అదేసుకున్న బ్లౌజ్ అయితే ఛీ, దీనమ్మ వరస్ట్. అసలు నాకు దాన్ని దాన్ని చూడడం కంటే కర్రీ బొగ్గుని చూస్తూ కాసేపు కూర్చోబుద్ధి అవుతుంది. ఏమే అసలు నువ్వు ఉన్నదే బక్కగా, అందులోనూ అంత కలర్లెస్గా అలా ఉన్నావు, నీకు ఆ బ్లౌజ్ ఎక్కడన్నా ఏ మూలకన్నా అసలు సెట్ అవుతుందా? అసలు నువ్వు ఆ బ్లౌజ్ కుట్టించుకున్నందుకు అనాలే తల్లి, ఆ బొక్కలు ఎముకల గూడుని చూసినట్టుంది, మనిషిని చూసినట్టు లేదు నాకు. ఒక అస్థిపంజరాన్ని తీసుకెళ్ళి ఆ బ్లౌజు శారీ కట్టి నిల్చోబెట్టినట్టుంది. అంత దరిద్రంగా అంత రోతగా ఉన్నావు. ఎలా పెళ్ళికి నువ్వు అది ఆ బ్లౌజ్ రెడీ చేయించుకున్నావో? అసలు మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని మేధావులని దండం పెట్టి ఊరేగిచ్చాలమ్మా ఊరంతా. అంత రోతగా ఉన్న బ్లౌజ్ వేసుకొని నువ్వు వీడియోలు దిగడమే కాక, ఫోజు ఫోటోలు దిగడమే కాక, మా కర్మానికి మళ్ళీ రెండోసారి ఆ దిక్కుమాలిన వీడియో చూడాలని వదిలాడు చూడు. ఇక ఆ మనిషికి పెట్టాలమ్మా ఒక పెద్ద దండం. నీ అమ్మ చిరాకు వస్తుంది మీ వీడియోలు చూస్తున్న దగ్గర నుంచి నాకైతే. ఫ్రస్ట్రేషన్తో నేనేం తిడుతున్నానో కూడా నాకు అర్థం కావట్లా. ఇప్పటికైనా మీ దరిద్రపు వీడియోలు, సన్నాసి వీడియోలు ఆపి ఆ ఫుడ్ రెసిపీస్ వేసేది, ఆ వంటలేవో చేసి చావండి. అంతో ఇంతో అంతో ఇంతో మళ్ళీ మీకు వ్యూస్ వస్తాయి, డబ్బులు వస్తాయి. నికృష్టపు మొహాలారా, ఈ దరిద్రపు గోలేంది, ఈ ప్రాంకులేంది, నీ బొందేంది, నీ పిండాకుడేంది, నీ గోలేంది? అరే కొట్టడం అంటే అట్లా కొడతారా? రియల్గా ప్రాంక్ చేసి రియల్గా ఏడిస్తే లాగిపెట్టి కొట్టారంటే పోయి ఆ గోడకు గుద్దుకోవాలి, అంత కోపం వచ్చుద్ది. అంత కోపంలో అలానే కొడతాం. నువ్వు కొట్టేది ఏదో చిన్న పిల్లాడి బుగ్గ మీద కొట్టినట్టు కొడుతుంది. కొడితే ఎవడన్నా నమ్ముతాడురా దిక్కుమాలినోడు? మీ వేషాలు పాడుగాను. సో వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చిందని అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా.